హాయ్ అండి, బాగున్నారా? సోమవారం అమరావతి దగ్గర అమరేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. ఇది గుంటూరు దగ్గర పల్నాడు జిల్లా అమరావతి అనే ఊరిలో ఉందండి. దగ్గరలో ఫేమస్ అయిన గుడి ఏమిటని అడిగితే అమరావతి దగ్గర అమరేశ్వర స్వామి గుడి ఉంది, వెళ్ళండి అన్నారు. అయితే మేము సోమవారం వెళ్ళాము. మేము అలా వెళ్తుండగా తోవలనేమో చింత చెట్లు కనిపించాయండి. చింత చెట్లను పక్కనేమో పత్తి తోటలు కనిపించాయి. అయితే మా దగ్గర మాత్రం మామిడి చెట్లు అక్కడక్కడ ఉంటాయి, లేకపోతే పొయ్యికి ఉపయోగిస్తారు కదండి, ఆ కలప చెట్లు ఉంటాయండి. చింత చెట్లు మాత్రం ఉండవు. మేము వచ్చేసరికి 11 గంటలు అయ్యిందండి. అయితే లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే ఇక్కడ దీపాలు పెడుతున్నారండి. మేము మాత్రం డైరెక్ట్గా దర్శనాలకి వెళ్ళిపోయామండి. ఇక్కడ దేవుడు పుట్టిన దేవుడు అంట కదా, అయితే కింద నుండి ఉంటుందంట, మాకేమో తెలీదు. పైన దర్శనాలు అనుకుని పైకి వెళ్ళామండి. అయినా సరే ఆ దేవుణ్ణి చూపించరంట కదండి ఎప్పుడు పడితే అప్పుడు. అలా లోపలికి వెళ్ళాము. చాలా తక్కువ మంది జనం ఉన్నారు. ఫ్రీగానే దర్శనాలు అయ్యాయి. ఎంతసేపు కావాలంటే అంతసేపు దేవుని చూసుకొని ఇచ్చారు. తర్వాత ఇక్కడ చూసారా, దేవుడికేమో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ప్రసాదంగా పెడుతున్నారు. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడం అండి. అలా పైనుంచి చూస్తే కృష్ణానది వ్యూ కనబడ్డదండి. అయితే ఎక్కడికక్కడ దీపాలు పెడుతున్నారు. ఈ గుడి చుట్టూ చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయండి. ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి కూడా పాలును గుడ్లతో అభిషేకాలు చేస్తున్నారు. ఇక్కడ పంతులు గారేమో పంచారామ క్షేత్రాలు 5 ఉంటాయి కదండి, ద్రాక్షారామం, అమరావతి అలాగా. అయితే వాటి యొక్క పూజలు చేశారు. తర్వాత గోదానం, భూదానం అవేవో అంటారు కదా, అన్నదానం అని, వాటికి కూడా పూజలు చేశారండి. తర్వాత అలా బయటికి వచ్చాము. బయటికి వస్తే నేను కూడా మా దగ్గర దీపాలు పెట్టుకున్నాను. ఇక్కడ మరీ ఎక్కువ మంది ఎక్కువ అండి. ఇప్పుడు ఆ 365 ఒత్తులు కాదు, 1,00,000 ఒత్తులు కూడా పెట్టేస్తున్నారండి. అయితే మరొకసారి ఏమో గుడి చుట్టూ అలాగేమో మేమేమో తిరిగామండి. తిరిగేశాక ఏమో కృష్ణానది దగ్గరికి వచ్చాము. కృష్ణానది దగ్గర కూడా చిన్న చిన్న పూజలు ఉంటాయి కదా, అవి చేసుకుందామని. అయితే మేమేమో కాలు చేతులు కడుక్కున్నాము. మా ఆయన అటు తిరిగారు. ఆడితో పాటు సెల కూడా తిరిగిపోతుందండి. మంచి ఎండగా ఉంది. మన దగ్గరలో నదులు ఉంటే నది స్నానం చేసి దీపాలు పెడతాం కదండి. అయితే ఇక్కడేమో నేను కూడా నది స్నానం అయితే చేయలేదు, కానీ దీపాలు అయితే పెడుతున్నాను. ఆ వెనక చూసారా, వాళ్ళకు కూడా దర్శనాలు అయిపోయాయండి. అయినా సరే స్నానం చేసుకుంటున్నారు. అమరావతి గుడి అమరావతి గుడి అంటే ఏమో అనుకున్నాను, కానీ కృష్ణానది దగ్గర అమరేశ్వర స్వామి గుడి అని నాకు మాత్రం తెలియదండి. నిజంగా బాగానే ఉంది. మేము అక్కడ పూజలు చేసుకుని వచ్చామండి. అంటే ఇక్కడ కూడా పంతులు గారు ఒప్పలేదండి, ఇక్కడ కూడా పూజలు చేశారు. అయితే కృష్ణానది ఒడ్డున కదా చేస్తే మంచిదని మేము కూడా చేపించుకున్నామండి. తర్వాత ఏమో కొంచెం ఉంటాయి కదండి, మనం ఏమైనా పసుపు కుంకుమ అరటిపళ్ళు ఏమైనా నదిలో వేయాలంటే వేసుకుంటాం కదా. అయితే నేను మా వారు కూడా వేసామండి. ఇక్కడ ఎండగా ఉన్నా సరే కాలుకి నీళ్ళు తగులుతుంటే చల్లగా ఉందండి. చాలాసేపు ఇక్కడ కూడా ఉన్నాము. తర్వాత అలా బయటికి వచ్చేస్తుంటే ఇదిగోండి, ఇది అన్నదానము జరిగే ప్రదేశము. అయితే మాకేమో టికెట్లు దొరకలేదు, బయటికి వచ్చేసామండి. చెప్పుల స్టాండ్ దగ్గర చెప్పులు కూడా తీసుకున్నాము. ఇంకా మేము బయటకు వచ్చేసేటప్పుడు ఒక ఆవిడేమో అన్నదానం టికెట్లు ఉన్నాయి, మీరు తింటే తినండి, లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేయండి అన్నది. అయితే మనకు దొరికింది, మనం వదులుకుంటామా ఏమి, మేము తినేసామండి.
ఇక్కడ దగ్గరలో బుద్ధుడి విగ్రహం ఉందంటే బుద్ధుడి విగ్రహం చూడడానికి వచ్చాము. అయితే మీద నుండి వచ్చాం కదా, కాలు కాలిపోయాయి. మా వారే మళ్ళీ లోపల నుండి వస్తాను ఫోటో తీయు అన్నారు. అలా వీడియోలు తీసామండి. చుట్టూ ఈ విగ్రహాలు ఒకటి కనిపించాయి. ఎక్కడ సరే ఎక్కడ చూసినా ఇవే బొమ్మలని మరి నేనేం తీయలేదండి. అలా కిందకు వచ్చాకేమో ఈ పిల్లలు వెళ్తున్నారు కదా, ఈ పిల్లలకి ఏమో తెలిసేమో వెళ్తున్నారని చూస్తే వాళ్ళు కూడా ఏం తెలీదు, రిటర్న్ వచ్చేసారండి వెనక. వాళ్ళతో పాటు మేము కూడా వచ్చేసాము. తర్వాత ఏమో మళ్ళీ పైకి వెళ్ళాము. నీడన్న ప్లేస్ చూసుకుని అక్కడ కాసేపు ఉన్నాము. బుద్ధుడి విగ్రహం చూడడానికి మాత్రం సాయంత్రం పూట వెళ్తే చాలా బాగుంటుందండి. ఎంట్రీ టికెట్స్లు ఉంటాయి. పెద్దవాళ్ళకైతే 20 రూపాయలు, చిన్న వాళ్ళకైతే 10 రూపాయలు అంట. సరే ఫ్రెండ్స్, ఉంటానండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.